ఎన్ని రోజులైనా ఉంటుంది. నువ్వు హైదరాబాద్ వెళ్ళి మీరు ఇల్లు కట్టుకున్నప్పుడు మేము అన్నీ చేసి బాక్సులో పెట్టి పంపిస్తాం.
<laughs> నాకు అవి ఉడకబెట్టారా?
వేయించావమ్మా, ఆయిల్ వేసి
ఆ! వేయించారు. ఆయిలేసి వేయించారు.
ఆకు శుభ్రం కోసి
ఆ!
కడిగి ఆరబెట్టుకుని
ఆయిల్ వేసి వేపించారు.
ఆయిల్ వేసి వేయించాం.
హ్మ్.
వేయించి మిరపకాయలు తొడాలు తీసి ఆయిల్ వేసి వేయించి మిక్సీ వేసి
హ్మ్. హ్మ్. ఇది?
మిరపకాయలు కారపొడి,
మిరపకాయలు కాదు.
మిరపకాయలు నూనె వేసి వేయించి మిక్సీ వేసాం.
హ్మ్. ఆహా! మిరపకాయలు నూనేసి ఏపించారు.
కారం కాకుండా
ఆహా! దీన్నేం Gongura అంటారు? ఉప్పు Gongura?
దీన్ని నూనె గోంగూర,
నూనె గోంగూర.
Pulihoragongura అని చెప్పి.
Pulihoragongura, Pulihoragongura నూనె వేసి వేయించి మెత్తగా చేసుకుని తగినంత ఉప్పు, కారం, మెంతిపిండి, వెల్లుల్లిపాయ ముద్ద, చింతపండు పులుసు ఉడకబెట్టి కలిపి తిరగ పోపు పెట్టడం.
pulihoragongura. ఆహా! ఆ! హ్మ్. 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 ఇప్పుడు ఈ మొత్తం దీనిలో ఏసి రుబ్బుతారా? హుహు.
ఇది మెత్తగా అయిపోయినాక తీసుకుని కలుపు.
ఆహా!
ఇంకా దాంట్లో కలుపుకోవటం బచ్చలు అప్పుడు మళ్ళీ తీసుకో.
ఆహా!
అప్పుడు సరిపోయినంత ఆయిల్ వేసుకుని Gongura వేసుకుని Gongura శుభ్రం చేసుకుని కాడి నుంచి నీకు YouTube లో
మంచిది.
గరిటె
ఆహా!
సరిపోయినంత చింతపండు పులుసు సరిపోవచ్చమ్మా, సరిపోవు.
ఎంత నేసుకుంటావు?
మనం పెట్టేది కొద్దిగా కాబట్టి సరిపోయినంత.
ఆ!
లేకపోతే కేజీకి పావు కిలో చింతపండు, అరకిలో ఎండుమిరపకాయలు అట్లా.
ఆ! అరకిలో ఎండుమిరపకాయలా?
కేజీ గోంగూరకి,
హుహు.
గోంగూరకి ఎక్కువ పడుతుంది మిరపకాయలు.
హ్మ్.
ఎయ్ కారం కూడా వేయాలా?
ఏమని చెప్పండి.
పుల్లగా ఉందా?
ఆహా! పుల్లగుంది.
కారం వేయమ్మా, అంత పట్టదు.
అంత పట్టదు.
నేను వేసుకుంటాను,
మంట లేకుండా.
కారం.
పుల్లగా ఉందమ్మా.
ఇంకొద్దిగా
ఇంకే బాకు
హుహు.
తిరగమాతేసాడు పోతుందమ్మా.
ఉప్పు కట్టేసుకో.
ఆహా!
సాల్ట్
చూద్దాం.
ఒకసారి చూసి.
కారంలో ఉప్పు ఉంది కదా. చాలు చాలు. పట్లాడించడం
పిల్లలు.
హ్మ్. ఆవాలా?
ఆవాలు, ఆవాలు జీలకర్ర.
గంట కాదు రైసు, గంట కాదు.
హ్మ్.
మన జీలకర్ర లేదు కాబట్టి అదే 2 సార్లు
గెంటె కాలిద్దండ.
కరివేపాకు వేసి చట్టపట్లాడిస్తే.